మర్రిపాడుకస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం. ప్రిన్సిపల్ సిహెచ్ లక్ష్మీదేవి. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల కేంద్రం అందలి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి నందు 40 సీట్లు మరియు Intermediate Accounts and Taxation group నందు మొదటి సంవత్సరం కోర్సుల నందు 40 సీట్లు ప్రవేశానికి ఆన్లైన్ ద్వారా విద్యార్థినులు దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్ సిహెచ్ లక్ష్మీదేవి సూచించారు. నిరాశ్రయులైన పిల్లలు, బడి బయట పిల్లలు, స్కూల్ డ్రాప్అవుట్స్, బడి మానేసిన వారు, పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్న బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ తెలిపారు. దరఖాస్తులను 12-3-2024 నుండి 11-4-2024 వరకు వెబ్సైట్ ద్వారా పొందవచ్చని పేర్కొన్నారు. ఆన్లైన్ ద్వారా వచ్చిన దరఖాస్తులు మాత్రమే అడ్మిషన్ కోసం పరిగణించబడతాయని ఆమె తెలిపారు. ఎంపికైన విద్యార్థినులకు ఫోన్ మెసేజ్ ద్వారా సమాచారం పంపబడుతుంది. కావున పనిచేస్తున్న మొబైల్ నెంబర్ను దరఖాస్తు నందు పొందుపరచాలి. అలానే సంబంధిత పాఠశాల నోటిఫికేషన్ బోర్డులో నేరుగా చూడొచ్చని తెలిపారు. ఏమైనా సమస్యలు, సందేహాలు ఉంటే సమీప కేజీబీవీ ప్రిన్సిపాల్ను సంప్రదించాలని ప్రిన్సిపాల్ సిహెచ్ లక్ష్మీదేవి ఓ ప్రకటనలో విడుదల చేశారు. మరిన్ని వివరాలకు 9000850953 అనే నెంబర్ను సంప్రదించాలని సూచించారు.